హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, గట్టి చెప్పు.
గట్టి చెప్పాలా?
ఇది వెనకడది ఎప్పుడో పాతకాలం నాడు గాబు మా నాన్న పోసిందట, మొత్తం కంకరంతా తేలిపోయింది.
వంశపరిపారంగా ఊదరొస్తాయి కాదు.
వంశపారంపర్యంగా గాబు. మళ్ళీ దీన్ని రిపేర్ సర్వీసింగ్ చెప్తాను.
నా జాబు నాకు కావాలంటున్నాను.
నా గాబు నాకు కావాలా, కుర్తి గాబు నా మాల నాకు కావాలి. అమ్మా చచ్చిపోతున్నా ఫ్రెండ్స్. నాలుగు రోజులు వచ్చి బిల్లల మొయ్య, మాలు మొయ్య, కంకర మొయ్య, ఉసుక మొయ్య. మా ఏమదురు పాపం, అయ్యో నా బంగారం అంతా ఆగమైపోతుంది. ఈ మాలారా గారు చచ్చిపోతాను. కూలోళ్ళు కూలోళ్ళు లేరా, పాలు లేరా, కూలోళ్ళు లేక చచ్చిపోతాను. నువ్వే మాలందియ్య, మేవే కంకర కలప అందటే సామె. ఈ సాములు వచ్చారు పనికి ఏమనలేకపోతాను.
బాగా
ఇగో ఏ సుతారి ఏనక మేత్రి పొన్నయ్య గారని బొచ్చి రాదు, పార రాదు, పీరు లేవదు, వంగబడితే లేవలేవాడు. ఇగో చేతి చేతికి ఒక కట్టు, కాలుకు ఒక కట్టు, ముదుకు ఒక కట్టు అని కట్లే. ఏం చేస్తాం, ఉంటారుగా ముసలి ముతుకోరు అందరూ ఉంటారు, చూసుకుంటూ పోవడమే. యాళ్ళు కట్టుకోరవండి. ఇగో ఇటు గోడ కట్టినాం, ఇటు అయిపోయింది వెనక సైడు, అటు సైడ్ అయిపోయింది. ఏది ఇటు సైడ్ గోడ మళ్ళీ ఇటు సైడ్ అయిపోయింది, అటు సైడ్ అయిపోయింది. ఇదేమో దీన్ని ఏమంటారు, bathroom, latrine one by two అన్నమాట. ఎత్తు బేసిన పెట్టమంటున్నారు. మరి ఈ ఎత్తు బేసిన పెట్టుకుంటే అలవాట్లేదా, పాలు లేదా. బెడ్ అయితే పోసినాం, బెడ్కి బొచ్చిన ఖర్చు అయింది. చెప్పుకుంటే చాలా బొచ్చిన ఖర్చు వినపడుతుందా? మనకెందుకు ఎవరి సొమ్ము వాడికి కష్టపడుతుంది చాలు, మనకు ఉన్నది ఉంటే చాలు. ఇగో ఇది ఉరిగడ్డ అన్నమాట, ఉరిగొడ్లకి. ఇక ఇంట్లో కట్టెలు ఇక అన్నీ వేసుకుంటుంటాం. ఇంకా ముంగల కట్టాలి గోడ.
ఇప్పుడు అందరినీ మేకలు ఉన్నాయి, మేక పిల్లలు ఉన్నాయి, జామ చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది.
ఇది ఉసుక అయిపోతుంది, ఉసుక రేపు వస్తుందో రాదో. కంకర మీకు కంకర పిల్ల సరిపోద్ది. ఇటు ఇటు పెద్ద గేట్ అనమాట, కారు రావటం కోసం పెట్టారు. నాకు కారు కొన్నప్పుడు సంగతి ముందే పెట్టారు పెద్ద గేటు.
కారంతలో కొత్తది నీకు. రెండు గెలిచి పిక్కసు రెండు.
ఊరి మా ఇంజిన్ ఏమంటున్నా, రెండు వీడియోలు చెప్తే కారు అవుతుందంట. నా నా ఊర్లో నా ఇంతకుముందు కాదు మారావు, ఇంతకుముందు నేను ఇంటికాడ ఉంటే ఏదో శని పోలేదా అనేది, ఇప్పుడు షూటింగ్ పోలేదా అని అడుగుతున్నారు నన్ను. ఎటు పోలేదా, హైదరాబాద్ పోలేదా అంటున్నారు. ఏం చేస్తాం అట్టింది మా మాకు అలా మారు కింద మనకే.
శుభ్రంగా మాంసం రిస్క్ చాలా రేటు ఉంది.
అది పరిస్థితి. ఉసుక చాలా రేటు ఉంది, చెప్పుకుంటే చాలా రేటు. బెల్లలు, కంకర, బెడ్డు, ఉసుక, సమార, శనబోర, అచ్చరంబోర, మూడు పూట టీ, నాలుగు పూట మంచీలు, చచ్చిపోతున్నా ఫ్రెండ్స్. వీడు మైత్రి, ఈయన మైత్రి, పీకలే మైత్రి, మనుషులు దొరకరు, పాడు దొరకరు. సుతారు దొరికారులే, కూలోళ్ళు దొరకట్లా. మరి కూలోళ్ళు లేని వాడు రెక్కలోడికి ఐదు వందలు ఇస్తే ఇక ముందాకు వచ్చే. బాగానే చేస్తానులే, బాగానే చేపిస్తానులే, ఎందుకు అబద్ధం ఎందుకు ఆడాలా బాబు, బాగానే చేపిస్తానులే.
ఈ జాయింట్ పెడితే ఒకటి
అది నేను ఎక్క ఇప్పటిదాకా పెట్టిన కలగ నేను పెట్టలేను, అది ఎత్తి ఎత్తి ఎక్కలేను.
పోత పోతున్నావా?
ఇక ఇది పెడతలే వస్తాను.
ఒకసారి పెడితే పొగేసి ఉడితే
నీ బిళ్ళ పోయితే బిళ్ళ పోతారు, ఇప్పుడే బిళ్ళ పోయట్లేదు నేను.
చేసుకోవాలిగా.
ఏ అందరా. సరే ఫ్రెండ్స్, చూద్దాం, బాయ్. వీడియో అసలు పెట్టక చాలా రోజు అయింది, వీడియో పెట్టట్లేదు, బిజీ పడి.